Hi guys, welcome back to my channel Revathi vlogs. Today అయితే నేను మా భాను బాబాయ్ ఇంటికి వెళ్తున్నా. మీరు చూసేయండి మా పిల్లలన్నీ. Okay bye.
So guys, ఇప్పుడే బయలుదేరుతున్నాం అనమాట ఇంటి నుంచి. ఇప్పుడు 6:15 అయింది. సో ఇప్పుడు నుంచి స్టార్ట్ అయితేనే 10 అయిద్దో మరి 11 అయిద్దో మాకు తెలియదు. సో వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ని పరిచయం చేస్తాం మీకు. Okay guys.
Okay guys.
So guys, ఇప్పుడైతే నేను ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాను. నర్సాపేటకి వెళ్ళాలి. నర్సాపేటలో వచ్చేసి ఒక వీడియో కూడా నేను పెట్టున్నాను, మా తాత సంవత్సరికం అని చెప్పేసి. సో మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న అనమాట. ఆయన అయితే చనిపోయారు రీసెంట్గా, 1 ఇయర్ అయితే అవుతుంది. మొన్న కూడా వెళ్ళి వచ్చిన వీడియో కూడా మీకు పెట్టున్నాను ఆల్రెడీ. సో ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాను అంటే మా అమ్మకు వచ్చేసి ఇద్దరు అన్నయ్యలు. సో పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంట్లో పూజ ఉందన్నమాట, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఉంది. సో అందువల్ల బయలుదేరాము. మిగతా వీడియో అయితే మీరే చూడండి.
సంప్రాప్తే పూజ పూజాం చ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి మమ సకుటుంబానాం రోగపీడోప రుణపీడోప శత్రుపీడోప సకల ఆభాగం రేతానున్నది. ఆదిత్య నౌక దేవతా మండప మధ్య సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే కుజగ్రహ దేవతం మావాహయామి స్థాపయామి పూజయామి. సోనాపదవి
ఆ బేషన్లో చీర ఉంది.
అమ్మాయికి ఇచ్చాను, అమ్మాయికి బొట్టు పెట్టు, నువ్వు కూడా బొట్టు పెట్టమ్మాయి. శతమానం భవతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సమాజ సత్య మహోత్సవ సందర్భముగా ఆస్వాదించి ఇచ్చినది మీ ఆయన పేరు సైదులు ఆస్వాదించి ఇచ్చినది పట్టు చీరలు పట్టు ధావతులు.
సైదులు.
శతమానం భవతి ఆయుష్ కేవేంద్రియ ప్రతిష్టతి. ఇచ్చేసేయండి. నీకంటే చిన్న ఆయన నువ్వు నమస్కారం చేసుకో అబ్బాయి. దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ. దాని కింద కాయ పోయి తీసి పక్కన ఆ వస్త్రాలు తీసి పక్కన పెట్టుకో. వచ్చే వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరు మహోత్సవం సందర్భముగా ఆశీర్వదించి ఇచ్చినది మీ పేరు చెప్పండి. స్వామిదాసు ఆశీర్వదించి ఇచ్చినది ఆ పట్టు రవికలు గిఫ్ట్ అక్షంతలు వారికి ఇద్దరు దండం పెట్టండి వారికి. వీరమ్మ ఆశీర్వదించిన కుమారులకు 1000 రూపాయలు దండం పెట్టుకో. ఎవరికి పెట్టినా మేము పెట్టవయ్యా.
చాలే చాలే.
దైవాలు చిన్నపిల్లలేగా ఆస్వాదించి శతమానం వైదాయి పట్టు పట్టు ప్యాంటు షర్టు పట్టు చీరలు పట్టు రవికలు అత్యంత మీరేంటి ఆ పిల్లలిద్దరికి నమస్కారం చేసుకోండి. నువ్వే పెట్టాయన పట్టుకో, దండం పెట్టుకో. అబ్బాయికి శతమానం వైద్య ఆయుష్కి దీర్ఘ ఆయుష్మాన్ ఆయుష్మాన్ భవ. ఇంకా
నేనున్నాను.
మహోత్సవ వ్రత మహోత్సవ సందర్భముగా ఆశీర్వదించినది ఏంది? వెంకటేశ్వర స్వామి బొమ్మ పటమా?
పటమే.
ఆ రచన వ్రత పటము ఆయుష్కేవేంద్రియ ప్రతిష్టది. అత్యంతలు చిన్నగా ఆయుష్కేవేంద్రియ ప్రతిష్టది దీర్ఘాయుష్మాన్ వ్రతాయుష్మాన్. ఇంకా గిఫ్ట్లు చీరలు దోవతులు రండి.
రావాలి రాట్లా.
అక్షింతలు వేయించుకోండి.
ఇంత కష్టపడితే 9 గంటల నుంచి
అన్నయ్యలు బాను నువ్వురా, నువ్వు దండం పెట్టించుకో, అక్షింతలు వేయించుకో నాన్న చేత.
ఈ 9 గంటల నుంచి కష్టపడితే
క్యాటరిన్ వాళ్ళు వచ్చినట్టున్నారు.
ఆ కొబ్బరి నీళ్ళ గిన్నె ముందు కానీ స్వామి రమా సత్యనారాయణ స్వామి దేవత చెప్పు. రమా సహిత సత్యనారాయణ స్వామి దేవత అవసరార్థం ఏం పెడుతున్నావు?
సో గాయస్, పీటల మీద కూర్చున్న ఆయన వచ్చేసి మా అమ్మ వాళ్ళ పెద్దన్నయ్య, ఇంకా వదిన అనమాట, మా పెద్దత్త పెద్ద మావయ్య. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, మీరు కూడా చూసారు కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.